పొద్దున లేచిన మొదలు టీవీలలో పేపర్లలో జనాలకు కుచ్చుటోపి పెట్టి పారిపోయిన MLM కంపెనీలు, MLM మోసగాళ్ళు, ఇన్ని లక్షల కోట్లు అన్ని లక్షల కోట్లు అని గగ్గోలు పెడుతున్న ఈజీ మనకి అలవాటైన జనాల మైండ్ సెట్లు, ఎవ్వరు ఏ గంగల పోతే నాకేంటి, నేను నా కుటుంబం బాగుంటే చాలు అని అనుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళు కారణం. అరే ఏం కష్టపడతావు బై, నీ దగ్గర ఒక లక్ష ఉంటే పట్టుకుని రా, మా కంపెనీలో పెట్టుబడి పెట్టు, రోజుకి రోజుకి రెండు వేలు చొప్పున దాదాపు ఐదు సంవత్సరాలు వస్తాయి, ఇంకేంటి డబ్బులే డబ్బులు, ఎట్లొస్తాయి రా బై, అరే నాకు వస్తున్నాయి నీకు కూడా వస్తాయి, మరి పోతే నాకు పోతే నీకు పోతాయి అనేటోడు ఒకడు. ఒకడేమో లక్ష కట్టుడు ఎందుకన్నా, మా దగ్గరికి రా, పదిహేను వేలు పట్టుకొని రా, బండి బుక్ చేసుకో, అటో నిటోని గట్టోని వేసుకున్నావు అనుకో, డబ్బులే డబ్బులు, ఎట్లొస్తాయి రా భయ్, నాకు బండి కొనే డబ్బులు లేవు మరి అని అంటే, బండి ఎందుకు కొనుడన్నా అవసరం లేదు, మీరు మంచోళ్ళు ఇద్దరు దొరికినంటే మొత్తం తడిగుడ్డేసుకుని పడుకోడే అనేటోడు కొంతమంది. అరే బ్రో గివన్ వదిలిపెట్టు, మా కంపెనీలో వాయ్య కాయన్ ఉంది, ఆ కాయను కొనుక్కో, కొన్ని రోజులు వెయిట్ చేయి, తడిగుడ్డేసుకుని పడుకో, కొన్ని రోజుల తర్వాత డబ్బులే డబ్బులు, ఎందుకు ఇవన్నీ అనేటోడు ఒకడు. ఏ ఊకన్నా గవ్వన్ని వదిలిపెట్టు, మా కంపెనీలో యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోలకు లైకులు కొట్టుకు అంతే మస్తు పైసలు అనేటోడు ఒకడు. అన్న లక్ష గట్టుడు, పదిహేను వేలు గట్టుడు, వాయకాయను ఏవి లేవు, మా కంపెనీకి రా, జస్ట్ యాడ్స్ చూడంతే, యాడ్స్ యాడ్స్ చూడంతే కుప్పలు కుప్పలు పైసలు వస్తాయి, ఇగో నాకు వస్తున్నాయి చూడు అన్నట్టు ఒకడు. ఒరే ఒరే ఎవర్రా మీరంతా, ఈ సమాజానికి ఈజీ మనీ పేరు చెప్పి జనాలు ముంచుడేంట్రా, ఈ సమాజానికి పట్టిన చీడపీడలు, ఈ సమాజానికి పట్టిన సైకోలు, కనిపించని చదువుకున్న సైకోలు రా మీరంతా. ఎవరికైతే సామాజిక స్పృహ లేదో, ఎవరికైతే ఎవరు లాస్ అయితే ఏంటి నా ఫ్యామిలీ బాగుంటుంది అనే మనస్తత్వం ఉంటుందో వారు మాత్రమే ఫ్రాడ్ నెట్వర్క్ మార్కెటింగ్ ఫ్రాడ్ కంపెనీలలో జాయిన్ అవుతుంటారు, చాలామందిని ముంచేస్తుంటారు.
మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరుతో పెట్టిన డబ్బుకు రెట్టింపు ఇస్తామని దాదాపు ఏడు కోట్ల రూపాయలు కట్టించుకున్న లిల్లీ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ పుంగనూరులో బోర్డు తిప్పేసింది.
యోధా సంస్థ పేరుతో గొలుసుకట్టు విధానం ద్వారా కుచ్చుటోపీ పెట్టారు కేటుగాళ్లు.
సభ్యత్వం కోసం ఒక్కొక్కరి నుంచి తొమ్మిది వేల రూపాయలు వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. తొమ్మిది వేలు కట్టి సభ్యత్వం తీసుకున్న వారికి రెండు ప్యాంట్లు, రెండు చొక్కాలు ఇస్తున్న నిర్వాహకులు ఒక్కో సభ్యుడు ఐదుగురు సభ్యుల్ని చేర్చాలనే షరతు విధిస్తున్నట్లు నిఘాలో వెల్లడైంది.
మీరు అనుకుంటున్నారేమో ఈజీ మనీ ఇచ్చే దిక్కుమాల కంపెనీలో జాయిన్ అయ్యి ముందుగా జాయిన్ అయ్యి జాక్పట్ కొట్టి లైఫ్ని సెట్ చేసుకోవచ్చని. ఆడదాన్ని డబ్బుని చీట్ చేసి సంపాదించిన వాడు ఎవ్వడు ప్రశాంతంగా ఉన్నట్టు నేను చూడలే. ఒక్కసారి నీ చుట్టూ చూసుకో, పూర్వం నీకు అలాగే జరిగింది, రేపు కూడా అలాగే జరుగుతుంది, నువ్వు గమనించట్లేదంతే. బ్రదర్, నిన్నే నువ్వు చేస్తున్న కంపెనీ తప్పుడుదని, నువ్వు జాయిన్ చేసిన ప్రతి ఒక్కరూ లాస్ అవుతారని నీకు తెలుసు. నీకు తెలియకుండా నువ్వు తప్పు చేస్తే ఆ గాడ్ వేసే శిక్ష యొక్క ఖరీదెంతో నాకు తెలియదు, కానీ నీకు తెలిసి నువ్వు తప్పు చేస్తే గనక ఆ గాడ్ వేసే శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది. బ్రతుకున్నప్పుడే నామరూపాలు లేకుండా పుట్టగతులు లేకుండా పోవడం మాత్రం ఖాయం. ఈ ఫ్యామిలీ బాగు కోసం నువ్వు ఇదంతా చేస్తుంటే నీకు తెలియకుండానే వారి పతనానికి నువ్వే దారి వేస్తున్నట్టే. చీట్ చేసి సంపాదించిన డబ్బుకి ఎలాంటి బరకతుండదు. గాలిగాన్లు, అసత్యపు కంప్యూటర్ గాన్లు నామరూపాలు లేకుండా పోలే. మీరు అనొచ్చు, ఇదేంటి సార్ డైరెక్ట్ సెల్లింగ్ గొప్పదని, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో జీరోలు కూడా హీరోలుగా మారొచ్చు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా అని అనొచ్చు. ఇవి కూడా డైరెక్ట్ సెల్లింగే కదా అని మీ ఉద్దేశం. ఉప్పు కర్పూరం ఒకటే పోలికలు ఉంటాయి, వాటిని దంచి ఒకే పక్క పక్కన పోస్తే ఏది ఉప్పు ఏది కర్పూరమో తెలుసుకోవడం చాలా కష్టం, టేస్ట్ చేస్తే తప్ప. చేస్తున్న కంపెనీ లేదా చేయబోయే కంపెనీ ఫ్రాడ్, స్కీమ్, స్కామో లేకపోతే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో చేస్తున్న కంపెనీయో ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. Hi friend, this is Tirupati Tandra. I'm a motivational speaker and trainer, direct marketing coach, and welcome back to ever inspiring channel Inspire Soft Skill. Friends, మీ దగ్గరికి డైరెక్ట్ సెల్లింగ్ ముసుగు వేసుకుని వచ్చే మీ బావమరిదిని, మీ ఫ్రెండ్ని, మీ నేబర్ని ఈ పది ప్రశ్నలు అడగండి. ఆ పది ప్రశ్నలకు కరెక్ట్గా జవాబులు చెబితే అది డైరెక్ట్ సెల్లింగా, స్కీమా, స్కామా, ఫ్రాడా అనేది మీకే తెలుస్తుంది. దాన్ని బట్టి ఏ కంపెనీని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ఎవరికో ఒకరికి లక్ష లక్షలు వచ్చినాయి కాబట్టి నాకు కూడా వస్తాయని చెప్పేసి భ్రమలో ఉండొద్దు. చదువుకున్న వాళ్ళే దీనికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. చదువుకున్న మేధావులమని వాళ్ళను ముందు పెట్టి ఈ ఫ్రాడర్స్, ఈ ఫ్రాడ్ కంపెనీస్ వాళ్ళని ముంచేయడానికి ప్రిపేర్ అవుతుంది. మీకు ఏది డైరెక్ట్ సెల్లింగ్, ఏది స్కీమ్, ఏది స్కామ్, ఏది ఫ్రాడ్ అనేది ఇప్పుడు నేను స్క్రీన్లో చూపిస్తున్నాను. ఆ స్క్రీన్లో ఉన్న పది ప్రశ్నలు చూసి మీ దగ్గరకు వచ్చే వాళ్ళని అడగండి. అడిగి మీరు సెలెక్ట్ చేసుకోండి. స్కీమ్ స్కామ్ కంపెనీలలో రోజు, వారం, గంటకోసారి పేఅవుట్ ఇస్తామంటారు. అదే డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీ కంపెనీలలో నెలకు ఒక్కసారి మాత్రమే పేఅవుట్ ఇస్తారు. ఇది number one. Number two, scheme scam కంపెనీలలో ప్రోడక్ట్కి పెద్దగా విలువ ఉండదు, జాయిన్ చేస్తే తప్ప అక్కడ విలువ దొరకదు. అదే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కంపెనీలలో ప్రోడక్ట్కు మాత్రమే పెద్దపీట వేస్తారు, joining next. Number three, scheme scam కంపెనీలలో పిరమిడ్ షేప్లో వర్క్ జరుగుతుంది, ఆ రూపంలోనే జాయిన్ చేస్తారు. అదే డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీలో ఉన్న కంపెనీలలో యూనిలెవెల్ జనరేషన్లో అంటే ఎంతమందిని అంటే అంతమందిని జాయిన్ చేసే వీలుంటుంది అక్కడ. నెంబర్ ఫోర్, స్కీమ్ స్కామ్ కంపెనీల్లో మా కంపెనీ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఫ్రీలాన్సింగ్లో ఉంది, మీరు ముందుంటే కనుక డబ్బులు పుష్కలంగా వస్తాయని చెప్పేసి అంటారు. వారం రోజులు, నెల రోజులు ఉంటారు, మళ్ళీ మరొక కంపెనీ చూసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఏ కంపెనీ అయినా మీరు డైరెక్ట్ సేల్స్లో మీరు సక్సెస్ కావాలనుకుంటే మీరు మినిమం ఐదు సంవత్సరాలు మీరు ఉంటే తప్ప, ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న కంపెనీలో జాయిన్ అయ్యే తప్ప మీరు సక్సెస్ అవ్వాలి. నెంబర్ ఫైవ్, స్కీమ్ స్కామ్ కంపెనీలో మా దగ్గర ఒక్కసారి కొంటే చాలు సార్, డబ్బులే డబ్బులు అని అంటుంటారు. అదే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ప్రతి నెల కొనమని పాజిటివ్ ప్రోడక్ట్ మీకు ఇస్తుంటారు. నెంబర్ సిక్స్, స్కీమ్ స్కామ్ కంపెనీలలో రోజు, వారం, గంట గంటకి సీలింగ్ క్యాపింగ్ ఉంటుంది. అదే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నో సీలింగ్, నో క్యాపింగ్, అసలు సీలింగ్ అనే అవకాశం ఉండదు, ఆ ప్రశ్నే అక్కడ ఉత్పన్నం కాదు. నెంబర్ సెవెన్, స్కీమ్ స్కామ్ కంపెనీలలో వేరే కంపెనీ వాళ్ళతో టైప్ అయ్యి ఆ ప్రోడక్ట్ అమ్ముతుంటారు. అదే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కంపెనీలలో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, పేటెంట్స్, డాక్టర్స్, సైంటిస్టులు ఉంటారు. నెంబర్ ఎయిట్, స్కీమ్ స్కామ్ కంపెనీలలో ప్రోడక్ట్గా భూములు, టూర్సు, బ్రోచర్లు, లేకపోతే సూట్లు, గిన్నెలు, గ్లాసులు ఇలాంటివన్నీ ప్రోడక్ట్గా పెట్టి వేరే కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్ ఇవి అమ్ముతుంటారు. అదే డైరెక్ట్ సేల్స్ కంపెనీలలో కేవలం ఎఫ్ఎంసీజీ, హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ మాత్రమే అమ్ముతారు. అది వాళ్ళు తయారు చేసే ప్రోడక్ట్ మాత్రమే అమ్ముతారు. And number nine, scheme scam కంపెనీల్లో పేపర్లకి, టీవీలకి పబ్లిసిటీ కంపెనీ పేరు మీద ఇవ్వరు. ఆ బ్రాండ్ కానీ ఆ లోగో అని ఎక్కడ కనిపించకుండా జాగ్రత్త పడుతుంటారు. అదే డైరెక్ట్ సేల్స్ కంపెనీల్లో వాళ్ళ లోగోతో ఉన్న టీ షర్ట్స్ వేసుకుంటే తప్ప ఆ బిజినెస్ గురించి కానీ ఆ ప్రోడక్ట్ గురించి కానీ మాట్లాడకూడదు అని చెప్పేసి హుకుం జారీ చేస్తుంటారు. Last and final number ten, scheme scam కంపెనీల్లో ఎన్ని ఐడీలైనా వేసుకోవచ్చు. So double pad, three pad, four pad, sixteen pads అంటూ ఎన్ని ఐడీలైనా వేసుకోవచ్చు అని చెప్పేసి అంటుంటారు. అదే డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీలో చేస్తున్న కంపెనీల్లో కేవలం ఒక ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే అలో చేస్తారు. మీకు నిజంగా డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీలోకి రావాలనుకుంటే మీ దగ్గరికి వచ్చే వాళ్ళకు ఈ పది ప్రశ్నలు అడగండి. ఇలా ఉంటే తప్ప మీరు వాళ్ళకు జాయినింగ్ ఇవ్వద్దు. మిత్రమా, పని చేయకుండా నేర్చుకోకుండా మినిమం ఐదు సంవత్సరాల టైం ఇవ్వకుండా ఎవరన్నా లక్షలు సంపాదించవచ్చు అని మీ దగ్గరకు వస్తే దయచేసి నమ్మొద్దు. డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీ అంటే ఈజీ మనీ కాదు. కష్టపడి టీంని బిల్డ్ చేసుకొని నువ్వు బ్రతుకుతూ నలుగురు బ్రతికించేది. మాది డైరెక్ట్ సెల్లింగ్ అని ముసుగు వేసుకుని వచ్చే కంపెనీలు నీ చుట్టూరా ఆరు వందలున్నాయి. నీ తలరాతను మార్చి నిన్ను నీకు కొత్తగా పరిచయం చేసి నీకు పర్సనాలిటీ నేర్పించే కంపెనీలు కేవలం పద్దెనిమిది మాత్రమే ఉన్నాయి. ఆ కంపెనీలు ఏంటో, ఆ లిస్ట్ ఏంటో మీకు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో I want positive companies list అని పెట్టండి. మీకు నేను ఆ లిస్ట్ పెడతాను. నిజంగా మీకు పార్ట్ టైం ఫుల్ టైమ్గా డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీలో కెరీర్ని బిల్డ్ చేయాలనుకుంటే మీరు మాకు I want positive companies, I want direct selling business అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. మా టీం మీకు కౌన్సిలింగ్ ఇచ్చి ఒక బెటర్ కంపెనీని మీకు సజెస్ట్ చేస్తారు. కష్టపడకుండా వచ్చే డబ్బు మీకు ఫలితాన్ని ఇవ్వదు అని గుర్తుపెట్టుకోండి. మోసం చేయకండి, మోసపోకండి. ఈ వీడియోని మీరు షేర్ చేస్తున్నారంటే మీకు సామాజిక స్పృహ ఉందని అర్థం. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Signing off.
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.